శ్రీ శృంగేరి శారద పీఠాధిపతి జగద్గురు విధుశేఖర భారతి మహాస్వామి వారి ధర్మ విజయ యాత్రలో భాగంగా రాజమహేంద్రవరంలో గౌతమ ఘాట్లో వేంచేసి ఉన్న శ్రీ జ్ఞాన సరస్వతి పీఠాన్ని శుక్రవారం సందర్శించారు. ఆలయాన్ని సాంతం పరిశీలన చేసి సరస్వతి మాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారికి వేద పండితులు పూర్ణ కుంభ స్వాగతం పలికారు. జ్ఞాన సరస్వతి పీఠానికి వచ్చేసిన శ్రీ విధుశేఖర భారతి మహాస్వామికి మేనేజింగ్ ట్రస్టీ తోట సుబ్బారావు స్వాగతించారు. స్వామీజీ గోదావరిలో పవిత్ర స్నానమాచరించిన అనంతరం పూజా కార్యక్రమాలు నిర్వహించారు. జ్ఞాన సరస్వతి ఆలయ నిర్మాణ వివరాలను అడిగి తెలుసుకున్నారు. త్వరితగతిన నిర్మాణం పూర్తి చేసి మరొక బాసరగా తీర్చిదిద్దేందుకు నిర్వాహకులు కృషి చేయాలని ఆకాంక్షించారు. ఆలయ విశిష్టతను తోట సుబ్బారావు స్వామీజీకి వివరించారు. అనంతరం అక్కడే సరస్వతి మాత ఆశీస్సులు పొందారు. ఇటువంటి ఆలయాల ద్వారా భక్తులందరికీ జ్ఞాన సముపార్జన కలగాలని అన్నారు. ఈ ధర్మ విజయ యాత్రలో భాగంగా ఇంత మంచి ప్రాంతాన్ని సందర్శించడం చాలా ఆనందంగా ఉందని పేర్కొన్నారు. ఆయన వెంట పలువురు నగర ప్రముఖులు ఉన్నారు.
శృంగేరి పీఠాధిపతులు విధుశేఖర భారతి వచ్చారు. వారు ఆలయం సందర్శించారు. మతి స్తంభం కూడా చూశారు అని చాలా ఆనందించారు. ఈ రానున్న రోజుల్లో ఆలయం చాలా గొప్ప కట్టారు. ఉన్నత రానున్న తరాలకు ఉపయోగపడేలా కట్టారు. చాలా ఆనందించారు. తెలుగులో 56 అక్షరాలు, 56 అధిష్టాన దేవత, ఆ దేవతల యొక్క రూపాలు, వాటి యొక్క వర్ణన ఆగమ శాస్త్ర ప్రకారంగా చేసాము. చూసి చాలా ఆనందించారు. అలాగే ఆలయ ఆల్బమ్ కూడా చూశారు, చాలా ఆనందించారు. విగ్రహాలు, మార్బుల్ విగ్రహాలు కూడా చూశారు. కృష్ణశిల అమ్మవారి విగ్రహాలు కూడా చూసి చాలా చాలా ఆనందపడ్డారు. ఈ ఆలయం చాలా అమోఘమైన, రాను రోజుల్లో చరిత్ర ఉంటుంది. ఈ చరిత్రకి అందరూ ఉపయోగపడద్దనే ఉద్దేశంతో ఈ ఆలయం నిర్మాణం చేశారు. ఈ ఆలయం చాలా చాలా ఆనందపడ్డారు. ఓం శ్రీ మాత్రే నమః.